హాయ్! హలో అండి. Welcome to Nalabhimapakam. ఇవాళ నేను పెళ్ళిళ్ళలో చేసే బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక అరకిలో బెండకాయలు తీసుకొని తరిగి ఇట్లా ఆరబోసేసుకున్నాను. ఒక మనం గంట ముందర చేస్తున్నాం అన్నప్పుడు అట్లా ఆరబోసేసుకోవాలి దాన్ని చిన్నగా కట్ చేసుకొని. తర్వాత ఒక బౌల్ తీసుకొని అరకప్పు బియ్యపిండి, అరకప్పు శనగపిండి, 3 స్పూన్లు కార్న్ఫ్లోరు, ఈ 3 వేసి దానిలోనే తగినంత ఉప్పు, దాంట్లోనే కొద్దిగా కారము, జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి, ఇది ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి. వేయించిన ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఇవి వేసుకొని చక్కగా ముందర ఈ మొత్తం ఈ మసాలాలన్నీ కలిపేసుకోండి. దీంట్లో చాట్ మసాలా కానీ నిమ్మరసం కానీ ఆప్షన్ అండి. చాలామందికి అది ఇష్టం ఉండదు, ఆ స్మెల్ అదిను. అది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, వేయలేదు. ఇది కలుపుకున్న తర్వాత మనం తరిగి ఆరబెట్టుకున్నాం కదా బెండకాయలు, కొంచెం ఇట్లా పొడి పొడిగా అవుతాయండి, జిగురు లేకుండా కూడా ఉంటాయి ముక్కలు, కొద్దిగా ఆరినట్టు అవుతాయి మనం వేయించుకుంటున్నప్పుడు. ఆ ముక్కలన్నిటికీ ఈ కలిపెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఇవన్నీ సమంగా కలిసేటట్టు చూసుకోవాలి. గిన్నె చిన్నదైపోయిందంటే నాది, కొంచెం పెద్దదా తీసుకుంటే బాగుండేది. సరే, అట్లా కలిపేసుకోవాలండి. ఇందులోనే కొంచెం హాఫ్ గ్లాసు, హాఫ్ చిన్న గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకుంటే మన పకోడీ పిండిలాగా వస్తుంది అది.
సరిపోతుంది. కొద్దిగా యాడ్ చేసుకో.
ఇలా కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, అట్లా కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది.
వాటర్ యాడ్ చేసుకుని మరీ లూజ్గా కాకుండా పొడి పొడిగా వచ్చేటట్టు
మన పకోడీ పిండిలాగా కలిపేసుకుని ముక్కలన్నిటికీ కోట్ అవ్వాలండి. ఈ పిండి మనం కలిపి పెట్టుకున్న పిండి కోట్ అవ్వాలి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి.
ఈ టైప్లో కలుపుకుంటే సరిపోతుంది.
దీన్ని పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే స్టవ్ వెలిగించేసుకుని బాండీ పెట్టుకుందాము.
ఇప్పుడు స్టవ్ వెలిగించి మూత పెట్టుకుందాం.
ఈ బాండీలో ఎక్కువగా పోసుకోవాకండి, నేను ముక్కలు మునిగేంత మటుకు మాత్రమే పోసుకోండి. ఎందుకంటే తర్వాత ఈ ఆయిల్ కూడా మళ్ళీ పనిచేయదండి. ఎందుకంటే గరం మసాలా అవన్నీ వేస్తాం కదా, వేరే వాటికి వేస్తే అంతగా నప్పదు, అది ఆ స్మెల్ అలాగే ఉండిపోతుంది. అందుకని నేను కొద్దిగానే వేసుకున్నాను పెద్ద బాండీ పెట్టుకొని. ఇప్పుడు మనం పకోడీలు వేసుకుంటున్నట్టుగా వేసేసుకోవాలి వాటిని. ఇవి వేసుకున్న వెంటనే మళ్ళీ మనం చిల్లులు గట్ట పెట్టి టర్న్ చేయకూడదండి. ఒక నిమిషం నుంచి 2 నిమిషాల వరకు వాటిని కదలకుండా అలాగే ఉంచేసేయాలి. తర్వాత ఒక చిన్న అట్లకాడ తీసుకొని అట్లకాడతో ఉడికే ఇట్లా పక్కకి ముందుకి వెనక్కి ఇలాగా జరిపి వదిలేసేయాలండి. అప్పుడు కొద్దిగా మనకి ముక్కలకి పట్టిన పిండి ఉంటుంది కదా, బియ్య పిండి వేసింది అందుకేనండి కరకరలాడతాయని.
ఈ చిన్నగా విడిపడటం మొదలెడతాయండి. అప్పుడు నెమ్మదిగా చిల్లులు గరిటె కానీ ఇంకేదైనా మన ఈ ఫ్రైఎమ్స్ గరిటెలు కానీ ఏదైనా తీసుకొని ఒక్కసారి టర్న్ చేసుకొని చూసుకుంటే మనకు తెలిసిపోతుందండి వేగినాయి లేనిది అన్నది. మరీ ఎర్రగా వేయించకూడదండి, వేగాలి కానీ మాడకూడదు అనమాట. ఆ టైప్లో చూసుకోవాలి. చూసుకొని మనం ప్లేట్లో వేసుకున్నప్పుడు సౌండ్ రావాలండి, అట్లా రావాలన్నమాట. చూడండి ఎలా వచ్చినాయో, ఎర్రగా వేగినాయి చక్కగాను. ఇలా వేగిన వాటిని పక్కకు పెట్టేసుకొని ఆ ఉన్న నూనెలోనే కొద్దిగా పల్లీలు వేసి వేయించేసుకోండి. అందులోనే కాస్త కరివేపాకు, పచ్చిమిరపకాయలు అవి కూడా వేసేసేయండి. వేసి వేయించేసుకుని పక్కకు పెట్టేసుకోండి. చూడండి పల్లీలు కూడా వేయించేసుకున్నాను నేను. కరివేపాకు, పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది, అందుకని అది కూడా వేసేసాను. వేసి ఇంక స్టవ్ ఆపేసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకుని ఇందులో ఆయిల్ ఉంది కదా, ఆ నూనె అంతా తీసేసి ఒకసారి తుడిచేసుకోండి బాండీని. ఆ బాండీలోనే మళ్ళీ ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇవి వేసి ఒక్కసారి చిటపటమన్న తర్వాత మనం ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా మొత్తము, ఈ బెండకాయ ముక్కల మీద అన్నీ వేసేసాం కదా మనం, అవన్నీ కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. అందులోకి వేసేసేయండి మొత్తమును. తర్వాత దీన్ని మించి మళ్ళీ పైనుంచి కొద్దిగా ఉప్పు, కారము, ఎందుకంటే అందులో వేసింది కొంచెం తగ్గించి వేస్తాం కదా, మళ్ళీ పైనుంచి మనం పల్లీలు ఇవన్నీ వేస్తాం కదండి, వాటికి కూడా పట్టాలి కదా, అందుకని కొంచెం ఉప్పు.